బర్రెలు వచ్చేసి తెలంగాణ సంగారెడ్డి డిస్టిక్ కొండాపూర్ పక్కకి గంగాపూర్లో ఉన్నాయంట. రెండు మూడు రోజులైనంట ఆ ఊర్లోకి వచ్చి, ఎవరియో ఏమో తెలియదు. ఆ చుట్టుపక్కల ఎవరైనా మిస్ అయితే అన్న నెంబర్ కింద ఉంటుంది, కాంటాక్ట్ అయితే చెప్తాడు. బర్రెలు ఎవరైనా పోయి మాయి బర్రెలు అంటే ఉట్టిగా పట్టియారు చూడండి, ముందు మేము చెప్తున్నా. మీ బర్రెలు అన్నట్లు ఏదైనా ఒక ప్రూఫ్ ఉంటేనే ఇస్తారు. సర్పంచ్ సాబ్ తోటన్నా ఎవరితోటన్నా మాట్లాడిస్తే అట్లా. బర్రెలు వచ్చేసి రెండు బర్రెలు ఒక దుడ్డే ఉన్నదంట చూడండి. వీడియో వచ్చేసి ఆరో తారీఖు సోమవారం ఐదో నెల ఇరవై ఇరవై నాలుగు ట్వంటీ ట్వంటీ ఫోర్లో అప్లోడ్ చేస్తున్న వీడియో.
మా వీడియోస్ నచ్చితే షేర్ చేయండి, ఎట్లా తినకండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.